నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న Champions Chess Tour Chessable మాస్టర్స్లో ఫైనల్ రౌండ్లో అలిరేజా ఫిరూజాకి ఇంకా మ్యాగ్నస్ కార్ల్సన్కి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. గ్రాండ్ ఫైనల్లో అలిరేజా ఫిరూజా మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించేశారు అంటే, కానీ అది లెక్కలోకి రాదు, ఎందుకంటే అలిరేజా ఫిరూజా లూజర్స్ బ్రాకెట్ నుండి క్వాలిఫై అయ్యారు కాబట్టి. ఇప్పుడు అలిరేజా ఫిరూజా మళ్ళీ మ్యాగ్నస్ కార్ల్సన్తో ఆడాల్సి వస్తుంది. ఒకవేళ మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ అలిరేజా ఫిరూజాని ఓడిస్తే అప్పుడు అది గేమ్ ఓవర్ అయిపోతుంది. అప్పుడు 2024 Champions Chess Tour Chessable Masters win అయ్యేది మ్యాగ్నస్ కార్ల్సనే. కానీ ఒకవేళ ఇప్పుడు అలిరేజా ఫిరూజా మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించారనుకోండి, అప్పుడు అలిరేజా ఫిరూజాయే ఛాంపియన్ అవుతారు 2024 Champions Chess Tour Chessable మాస్టర్స్ది. First 2 games Alireza Firouzja మ్యాగ్నస్ని ఓడించేసినా అది లెక్కలోకి రాదు, అప్పుడు గ్రాండ్ రీసెట్ అయ్యింది. ఇప్పుడు ఇద్దరు 2 ర్యాపిడ్ గేమ్స్ ఆడాల్సి వస్తుంది. ఇది అలిరేజాకి మస్ట్ విన్ గేమ్. ఈ గేమ్ కానీ అలిరేజా ఫిరూజా గెలిస్తే అలిరేజా ఫిరూజాయే ఛాంపియన్ అవుతారు. ఫస్ట్ గేమ్లో Magnus Carlsen pawn to G3 move ఆడారు. థర్డ్ గేమ్లో మ్యాగ్నస్ కార్ల్సన్ లండన్ సిస్టమ్ని వాడారు. ఈ గేమ్లో మరి ఏం వాడారో చూద్దాం. ఇది ర్యాపిడ్ గేమ్ కావడంతో ప్లేయర్కి 10 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే మ్యాచ్ చూసేద్దాం. Magnus Carlsen వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d4, knight f6, bishop g5, Trompowsky attack, pawn to d5, pawn to e3, pawn to c5, knight d2, knight c6, pawn to c3, c captures d4, e captures d4, pawn to h6, attacking the bishop, bishop h4, bishop f5, knight g2 f3, pawn to e6. ఈ మూవ్తో అలిరేజా ఫిరూజా తన లైట్ కలర్డ్ బిషప్ని ఇలా డెవలప్ చేసుకొని తన పాన్స్ని లైట్ కలర్ స్క్వేర్స్ మీద వస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో అలిరేజా ఫిరూజా యొక్క డార్క్ కలర్ బిషప్ డెవలప్ అవడానికి రెడీగా ఉంది. Bishop e2, bishop d6, Magnus castles king side. డేటాబేస్లో ఒక గేమ్ ఉంది. ఆ గేమ్లో ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ సైడ్ క్యాజలింగ్ ఇలా చేసుకుంటారు. కానీ ఈ పొజిషన్లో అలిరేజా ఫిరూజా ఆడిన మూవ్ క్వీన్ c7. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు. బిషప్ g3, h2లో ఉన్న పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది కాబట్టి ఒకసారి క్వీన్తో ఇంకోసారి బిషప్తో ఈ మూవ్ ఆడారు మ్యాగ్నస్ కార్ల్సన్. ఇప్పుడు బిషప్ డిఫెండ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు నైట్ ఇక్కడ నుండి ఫ్రీగా మూవ్ అవ్వచ్చు ఇలా.
ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. అలీరెజా ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop captures g3, h captures g3, pawn to h5. ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా తన కింగ్ సైడ్లో ఉన్న పాన్స్ని పుష్ చేసి క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంటారు. ఎందుకంటే Magnus Carlsen king side castling చేసుకున్నారు కాబట్టి. Rook e1, pawn to g6, knight f1. ప్రస్తుతానికైతే ఇది మీరు గుర్తుంచుకోండి, F1లో ఉన్న నైట్ ఒక మంచి defender. Knight g4, queen d2, Alireza castles queen side. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ సైడ్లో ఉన్న పాన్స్ని పుష్ చేస్తారు. Pawn to b4, king b8, pawn to a4, pawn to f6, knight h4, attacking black's light colored bishop, pawn to g5, knight captures f5, e captures f5, bishop d3. ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా మ్యాగ్నస్ కార్ల్సన్కి ఒక నైట్ అయితే ఎలిమినేట్ చేశారు, కానీ F1లో ఉన్న నైట్ ఇంకా అలానే ఉంది కాబట్టి F1లో ఉన్న నైట్ ఒక మంచి డిఫెండర్గా ఉంది. ఈ పొజిషన్లో ఒక లైన్ చూద్దాం. ఆ లైన్ కానీ ఆడుంటే అలీరెజా ఫిరూజా ఒక పీస్ని కోల్పోబోతున్నారు. ఎలాగో చూద్దాం. Pawn to h4, bishop captures f5, h captures g3, bishop captures g4, g captures f2, check, queen captures f2. ఒకవేళ ఇక్కడ F1లో నైట్ డిఫెండ్ చేయకపోతే అప్పుడు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ చెక్మేట్ అయిపోబోతున్నారు. ఎలా అంటే క్వీన్ h2 checkmate. కానీ ఇక్కడ F1లో నైట్ ఉండడం వల్ల ఈ చెక్మేట్ అవ్వలేకపోతుంది. ఎలాగో చూద్దాం. Knight captures h2. చూసారు కదా, నేను మీకు గుర్తుపెట్టి ఉంచుకోమన్నాను కదా F1లో ఉన్న నైట్ అంత ముఖ్యమైన డిఫెండరు అని. ఎందుకు చెప్పానంటే ఈ పాయింట్ కోసమే చెప్పాను. ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా మ్యాగ్నస్ కార్ల్సన్ని చెక్మేట్ చేయడం నుండి ఆపుతుంది F1లో ఉన్న నైట్ మాత్రమే. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క 20వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop d3, knight e7, pawn to f3, attacking the black knight, knight h6, rook e6, attacking the f6 pawn, rook h2 f8, defending the f6 pawn, rook a to e1, doubling the rooks on e file, knight c8, pawn to a5. Magnus Carlsen తన పాన్స్ని క్వీన్ సైడ్ పుష్ చేస్తున్నారు. Knight d6, pawn to a6, pawn to b6. ఇది సహజంగానే మనకు అనిపించవచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా క్వీన్ సైడ్ ఈ పొజిషన్ ఓపెన్ చేశారంటే ఇబ్బందుల్లో పడతారు. అందుకే పొజిషన్ని క్లోజ్ చేస్తారు ఈ మూవ్తో. Knight e3, queen d7. Knight ఈ రుక్ డిఫెన్స్ని ఆపుతుంది కాబట్టి అలీరెజా ఫిరూజా తన క్వీన్ని ఇలా d7కి మూవ్ చేశారు. Knight captures d5, knight e4. ఈ మూవ్తో అలీరెజా ఫిరూజా రుక్స్ని డిస్కనెక్ట్ చేశారు ఇలా.
కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి వేరే ఐడియా ఉంది. ఆ ఐడియా ఏంటో చూద్దాం. Rook captures b6 check. Magnus Carlsen ఒక పాన్ అప్లో ఉన్నారు. ఇప్పుడు ఇంకో పాన్ని కూడా క్యాప్చర్ చేశారు. A captures b6, F captures e4, king a7, pawn to b5, F captures e4, bishop captures e4, queen captures b5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన a6 pan గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ ఈ పొజిషన్లో బ్లాక్ a6లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేశారంటే క్వీన్తో క్యాప్చర్ చేసినా లేకపోతే కింగ్తో క్యాప్చర్ చేసినా ఇబ్బందుల్లో పడతారు. ఎలా అంటే పొజిషన్ ఓపెన్ అయిపోద్ది కాబట్టి అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన క్వీన్ని ఇలా b2కి మూవ్ చేసుకుని తన రుక్ని ఇలా a1కి మూవ్ చేసుకుంటారు. మూవ్ చేసి ఇలా అటాక్ చేస్తారు. అప్పుడు అలీరెజా ఫిరూజా ఇబ్బందుల్లో పడతారు. అందుకే ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా a6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. Pawn to c4, queen a5, offering to exchange queens, knight b4, threatening knight c6 check, rook c8. ఈ పొజిషన్లో కరెక్ట్గా ఆడాలంటే పాన్ టు c5 ఇలా ఆడాలి. కానీ ఈ పొజిషన్లో క్లాక్లో టైమ్స్ ఇలా ఉన్నాయి. మ్యాగ్నస్ కార్ల్సన్ క్లాక్లో 2 మినిట్స్ ఉన్నాయి, అలీరెజా క్లాక్లో 18 సెకండ్స్ మాత్రమే ఉన్నాయి. Knight c6 check, rook captures c6, queen captures a5, b captures a5, bishop captures c6. Magnus Carlsen ఈ పొజిషన్లో ఎక్స్చేంజ్ని విన్ అయ్యారు. Knight f5, pawn to d5, king captures a6, pawn to c5. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ దగ్గర 2 కనెక్టెడ్ పాస్ పాన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ విన్ అవుతున్నారని చెప్పొచ్చు. Rook d8, rook e6. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. Knight d4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ a4 check. ఇది టెంపరీ ఎక్స్చేంజ్ సాక్రిఫైస్. ఈ పొజిషన్లో బ్లాక్ e6లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారంటే మ్యాగ్నస్ కార్ల్సన్ ఇలా రీక్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు ఆ పాస్ పాన్ని ఆపడం అలీరెజా ఫిరూజా వల్ల అయితే కుదరదు. ఎందుకంటే పాస్ పాన్ క్వీనింగ్ స్క్వేర్ అయిన e8ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ పాస్ పాన్ క్వీనింగ్ని ఆపడం కుదరదు, కష్టమైపోతుంది. అందుకే ఈ పొజిషన్లో అలీరెజా ఫిరూజా రుక్ని క్యాప్చర్ చేయకూడదు నైట్తో. King a7, rook e7 check, king b8, pawn to d6, rook c8, attacking the c5 pawn. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ c6 కూడా ఆడొచ్చు. c6 ఆడితే ఏమవుతుందో చూద్దాం. Pawn to c6, knight capture c6, bishop capture c6, rook capture c6, rook e8 check. ఇప్పుడు రుక్కు ఈ పాను కింగ్ని ఇలా ఎంటర్ అవ్వడానికి ఆపుతున్నాయి.
King b7, pawn to d7, rook d6, pawn to d8 promoting to a queen, rook captures d8, rook captures d8. కాబట్టి ఇలాగాని జరుగుంటే అలీరేజా ఫిరూజా రిజైన్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క 42వ మూవ్ దగ్గరికి వెళ్దాం. రుక్ c8. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ రుక్ e4. ఇది కూడా మ్యాగ్నస్ కార్ల్సన్కి గెలుపుని తెస్తుంది. ఎలాగో చూద్దాం. Knight f5, king f2, rook capture c5, rook e8 check. ఇది మనం ఇందాక చూసిన లైన్తో సమానంగానే ఉంది. King b7, pawn to d7, rook d5, d8 promoting to a queen, rook captures d8, rook captures d8. ఈ పొజిషన్లో అలీరేజా ఫిరూజా రిజైన్ చేస్తారు, ఎందుకంటే మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ పొజిషన్లో ఒక రుక్ అప్లో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు అలీరేజా ఫిరూజా తప్పకుండా విన్ అవ్వాల్సిన పొజిషన్ ఈ గేమ్ అయిన తర్వాత. కానీ అలీరేజా ఫిరూజాకి వైట్ పీసెస్ వస్తాయి. కాకపోతే మనందరికీ తెలుసు Magnus Carlsen Champions Chess Tour Chessable Masters win అయ్యారని. నెక్స్ట్ మ్యాచ్లో కూడా అలీరేజా ఫిరూజా టైం ప్రకారంగా ఓడిపోతారు, పొజిషన్ కూడా ఓడిపోతుంది అలీరేజా ఫిరూజాది. కాబట్టి అలీరేజా ఫిరూజా అద్భుతంగా మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించిన 2.5 to half తో మ్యాగ్నస్ కార్ల్సన్ని ఓడించినా అది లెక్కలోకి రాకపోవడంతో మ్యాగ్నస్ కార్ల్సన్ తిరిగి రీబౌండ్ అవ్వడానికి అవకాశం దొరికింది. అలీరేజా ఫిరూజా అద్భుతమైన చెస్సే ఆడారు, కానీ ఆయన దురదృష్టం ఆయన విన్ అవ్వాల్సిన టైంలో విన్ అవ్వలేకపోయారు. ఇది ఫ్రెండ్స్ ఈ సంవత్సరం జరుగుతున్న Champions Chess Tour Chessable మాస్టర్స్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి అలీరేజా ఫిరూజాకి జరిగిన చెస్ మ్యాచ్. ఇది ఫైనల్ రౌండ్కి ముందు జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.